ప్రభునందు ప్రియమైన ఈ టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు. అంతా బాగున్నారా? దేవుడు మిమ్ములను, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు, మీ పాడి పంటలు, మీ పిల్లలను బహుగా దేవుడు దీవించునుగాక. మరి మధ్య కాలంలో ఎగ్జామ్కు ప్రిపేర్ అయి వెళ్ళి ఎగ్జామ్ రాస్తున్నటువంటి పిల్లలను మరి దేవుడు, యవనస్తులను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి మనం దేవుని యొక్క వాక్యంలో ప్రతి వారంలో దేవుని యొక్క సందేశాన్ని చక్కగా మరి మనం వింటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు, మేలులు మనం పొందుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా దైవ సన్నిధిలో ప్రభువుని మనం వెంబడించేవారుగా ఉండాలని, మరి యేసు ప్రభుతో కూడా మనం జీవించినట్లయితే ఈ లోకంలో ఆయనతో కూడా జీవిస్తూ ఆయన సన్నిధిలో మన జీవితాలు గడిపినట్లయితే ఆ పరలోక రాజ్యములో కూడా ఆయనతో కూడా యుగయుగాలు ఉండటానికి మనకు మార్గం తెరవబడుతుంది. కనుక ప్రభు సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనం మరి ఈ దేవుని యొక్క లేఖనాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు శ్రద్ధాభక్తులు కలిగి ఈ మాటలు వినినప్పుడు దేవుడు మనల్ని ఎంతో దీవిస్తున్నారన్నమాట. చూద్దాం. మరి మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివినట్లయితే, అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము?
ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు మరి ఉపదేశాన్ని, సందేశాన్ని మరి అందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించి, ఎన్నో స్వస్థత కార్యాలు జరిగించి, మరి రోగులను స్వస్థపరిచి, దయ్యములు పట్టిన వారిని విడిపించి, సాంద్రరోగులను స్వస్థపరిచి, కుష్ఠరోగులను బాగు చేసి, ఎంతోమందికి ఎన్నో దీవెనలు అందించినటువంటి ప్రభువు ఇదంతయు కూడా మరి మనం చూస్తే భౌతికపరమైనటువంటి స్వస్థతలు, భౌతికపరమైనటువంటి ఆశీర్వాదాలు, మరి ఇవన్నీ మానవులు అనుభవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ కార్యాలు కూడా ప్రభువు జరిగిస్తూనే వచ్చారు. అంతేకాకుండా మరి ఈ లోకంలోనే మరి మనం జీవిస్తూ, ఈ లోకము ఆ లోకాన్ని అనుభవిస్తూ లోకానుసారంగానే జీవించి చివరికి ఈ లోకం కోసమే మనం చనిపోయినట్లయితే, ముగించుకున్నట్లయితే అతనికి ఏం ప్రయోజనం? మరి పరలోక రాజ్యం అనేది ఒకటి ఉందని, అది నిత్య పరలోక రాజ్యము, యుగయుగాలు కూడా మరి ఆనందించే రాజ్యము, శాంతి సమాధానములతో నిండిన రాజ్యము, మరి కన్నీరు లేని, కష్టాలు లేని, దుఃఖము లేని, ఏడుపు లేని ఆ నిత్య రాజ్యమైనటువంటి పరలోక రాజ్యములోనికి మనం చేరుకోవాలంటే మన పాపముల నుండి మనం విడిపించబడాలి. మోక్ష రాజ్యానికి మనం చేరుకోవాలంటే మనం పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులను ఫిలిప్పుదైన కైసర ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి, మనుష్య కుమారుడు ఎవరని జనులు చెప్పుకొనుచున్నారని తన జనులను అడుగగా, వారిలో కొందరు బాప్తిస్మిచ్చే యోహాననియు, మరికొందరు ఏలియానియు, మరికొందరు ఇర్మియానియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని మరి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుకి శిష్యులందరూ చెబుతూ వచ్చారు. అయితే ప్రభు అన్నారు, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని అడిగినప్పుడు సీమోను పేతురు వెంటనే స్పందించి ఆయన మాట్లాడుతూ, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడు అయిన క్రీస్తువు అని చెప్పాడు.
వెంటనే ప్రభు అయిన యేసు ఏం చెప్పారంటే, సీమోన్ బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులెవ్వరూ కూడా నీకు బయలుపరచలేదు అని ఈ విషయాలు తేటగా తెలియజేస్తూ మరి యేసుక్రీస్తు ప్రభు వారితో చెప్పినటువంటి ఆ మాట ఏంటంటే, మరి నేను యెరూషలేముకు మనం వెళుతున్నాము, పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని తన శిష్యులకు తెలియజేయటం మొదలుపెట్టినప్పుడు వెంటనే పేతురు మరి యేసు ప్రభు యొక్క చేపట్టుకొని, ప్రభువాది నీకు దూరమగునుగాక అని అని పేతురు యేసు ప్రభువుని మరి చేయి పట్టుకుని గద్దిస్తున్నట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే సహజంగా మనం మానవ జీవితంలో మనం ప్రేమించేవారు లేక మనల్ని ప్రేమించేవారు ఎవరైనా ఉన్నప్పుడు వారిని వారికి ఏదైనా ఆపద వస్తుందంటే, వారికి ఏదైనా కష్టం వస్తుందంటే వెంటనే మనం స్పందించి అలాగ జరగటానికి వీల్లేదు, అలాగ జరగకుండా నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పి చెప్పుకుంటూ సహజంగా మరి మాట్లాడేటువంటి ఆ సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసు క్రీస్తు ప్రభుతో ఉన్నటువంటి శిష్యుడు ఇలాగ జరుగుతుందని తెలియగానే వెంటనే అతను స్పందించి, అలాగ నీకు జరగటానికి వీల్లేదు, అది ఎన్నడూ కూడా నీకు జరగకూడదు, అది నీకు ఎన్నడూ కూడా జరగకూడదని యేసు ప్రభు చేయి పట్టుకుని ఆయన్ని గద్దిస్తున్నప్పుడు యేసు ప్రభు అన్నారు కదా, సాతానా నీవు నా వెనుకకు పొమ్ము, ఎందుకంటే నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పి అప్పుడు యేసు ప్రభు ఈ మాట చెప్తున్నారు. ఏంటంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఎవరైనా నన్ను వెంబడించాలనుకునే వారు దైవ చిత్తానుసారంగా నన్ను వెంబడించాలి. దేవుని చిత్తంలో మన పట్ల ఏమి జరగనయ్యుందో దానిని మనం మరి జరిగించడానికి సిద్ధపడిన వారై సంసిద్ధులై ఉండాలి అని చెప్పి యేసు ప్రభువు మరి తన శిష్యులతో ఈ మాటలు చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఎందుకంటే నన్ను వెంబడించేవాడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే సిలువ అనే మాటకు మనం చూస్తున్నప్పుడు సిలువలో మరి వేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే తను తాను తగ్గించుకుని సిలువకెక్కారో ఆ మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నిజంగా మరి మనలో ఉన్నటువంటి అహం భావం అంతా కూడా చనిపోయి, మరి వ్యతిరేకత అంతా కూడా మరి చనిపోయి, మరి మనల్ని మనం తగ్గించుకున్నటువంటి పరిస్థితులు మనకు అక్కడ కనపడుతూ ఉన్నాయి. కాబట్టి సిలువ మనం ఎత్తుకున్నప్పుడు, ఆ సిలువలో మనం ఆ భారాన్ని మోస్తున్నప్పుడు మనకు వ్యతిరేకమైనటువంటి లేక మనలో మనల్ని దేవునితో మరి నడవకుండా ఆటంకపరిచేటువంటివి ఏమున్నప్పటికీ వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టాలి. ఉపేక్షించుకొని అనే మాటను చూస్తే వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టాలి అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు గలతీ పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం మనం చదివితే, ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనును అని చెప్పి రాయబడి ఉంది. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు కష్టాలలో దూరమైపోయి, సుఖం వచ్చినప్పుడు అంతా బాగున్నప్పుడు యేసు ప్రభువుని నేను ప్రకటిస్తాను అని చెప్పి మరి యేసు ప్రభు సేవ చేస్తామని చెప్పి బయలుదేరి తిరిగే వాళ్ళు చాలామంది మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించేవారు మరి వారి సిలువనెత్తుకుని యేసు ప్రభువుని వెంబడించాలి అని ప్రభు చెప్పారు. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఏ విధమైన మార్గములో నడిచారో అలాగే కష్టాలు కావచ్చు, నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు, మరి వేటినైనా సరే మనం భరించడానికి సిద్ధంగా ఉంటేనే యేసు ప్రభుతో కూడా మనం నడిచేవారంగా, వెంబడించే వారంగా మనం ఉంటాం అన్నమాట. కనుక తను తాను ఉపేక్షించుకొని, అంటే మన వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు అన్నప్పుడు మనం మరి యేసుక్రీస్తు ప్రభువుని విడిచిపెట్టి లోకానుసారంగా జీవించేటువంటి మనుషులుగా ఉండకూడదు. ఈ మధ్యకాలంలో అలాంటి వారిని చాలామందిని చూస్తూ ఉన్నాం. ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారంతా మరి విశ్వాసులుగా, వారంతా భక్తిపరులుగా మరి మరొకరు కనపడరేమో అని అనిపిస్తూ ఉంటుంది. అదే లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత, చర్చి నుండి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు, వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు, లేక వాళ్ళు కార్యక్రమాలు వాళ్ళు జరిగించుకుంటున్నప్పుడు మరలా తిరిగి అదే దైవజనుడు కనపడినా మరి విశ్వాసులు కనపడినా ఒకరికి ఒకరు మరి సమాధానం లేనట్లుగా వందనాలు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ ఆ విధంగా వందనాలండి అని అంటే గనక పక్క వాళ్ళు ఎగతాళి చేస్తారేమో, లేకపోతే అవమానకరంగా మాట్లాడతారేమో అన్నట్లుగా వాళ్ళు కనీసం వందనాలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. కారణం ఏంటంటే తను తాను ఉపేక్షించుకోలేనటువంటి పరిస్థితి, తను తాను తగ్గించుకోలేనటువంటి పరిస్థితి. ప్రభువు కొరకు నేనేమైనా చేస్తాను, ఏమైనా చేయగలుగుతాను అనేటువంటి ఆ పరిస్థితిని లేకుండా వారు కొంత అహం లోపల పెట్టుకుని, నేను ఒక ఆఫీసర్ని, లేకపోతే నేను ఒక ఆ ఉద్యోగిని, లేకపోతే నేను ఒక ఫలానా అధికారం కలిగినటువంటి వ్యక్తిని, మరి వీళ్ళందరి ముందు ఈ విధంగా చెబితే నాకు ఎక్కడ అవమానం కలుగుతుందో అన్నట్టుగా భావించి మరి సహోదరులను కూడా ప్రేమించలేనటువంటి పరిస్థితి చాలామంది జీవితాల్లో కనపడుతూ ఉంది. చూడండి, మనం ఒకసారి ఆ మార్కు సువార్త మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే అక్కడ యేసు ప్రభు దగ్గరికి ఒక మరి ధనవంతుడు వచ్చాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ధనవంతుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు ఎదుట మోకాళ్ళుని చాలా దూరం నుంచి పరిగెత్తుకొచ్చాడులేండి. మరి ఆయన పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుండగుటకు నేనేమి చేయుదును అని యేసు ప్రభుని అడిగాడు. యేసు ప్రభు అక్కడ కొన్ని పదాజ్ఞల్లో ఉన్నటువంటి మాటలు చెప్పారు. ఓ సింతేనా, ఇవన్నీ అయితే నేను బాల్యం నుండే జరిగించుకుంటూ ఉన్నాను, ఇంకా నాకు కొదువేంటి అని చెప్పి అడిగాడు. అప్పుడు వెంటనే యేసు ప్రభు అతన్ని చూసి ఇరవై ఒకటో వచనంలో ఏమన్నాడంటే, అతనిని చూసి, యేసు అతనిని చూసి అతనిని ప్రేమించి, చూశారా, అతన్ని చూసి అతన్ని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీ వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవొచ్చి నన్ను వెంబడించుము అని యేసు ప్రభు ఆ యొక్క వ్యక్తితో చెప్పాడు. అతనికి పరలోక రాజ్యము ప్రవేశించాలని, పరలోక రాజ్యములోనికి వెళ్ళాలని అతనికి ఆశ ఉంది. యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. చాలా గొప్ప వినయంగా మోకాళ్ళు కూడా వేశాడు. మోకాళ్ళుని మరి ఎంతో వినయంగా, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసునగుటకు నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని చెప్పి యేసు ప్రభువుని అడిగాడు. మరి ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే అతడు వెళ్ళాలని వచ్చాడు, కానీ భూలోక సంబంధమైన తనకున్న దానిని ఉపేక్షించడానికి ఇష్టపడిన వాడు కాదు. తర్వాత వచనాల్లో మనం చూస్తే అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖం సున్నబుచ్చుకుని దుఃఖపడుతూ వెళ్ళిపోయాడని చెప్పి రాయబడి ఉంది. గమనించారా? అందుకనే యేసుక్రీస్తు ప్రభు చెప్పే మాట ఏంటంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరినట్లయితే తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను అని చెప్పి యేసు ప్రభు చెప్పారు. చూడండి, అతడు ప్రవేశించాలని వచ్చాడు, నిత్య జీవంలోనికి చేరాలని వచ్చాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ మాటకు మాత్రం లోబడకుండా దుఃఖపడుతూ వెళ్ళిపోయాడంట. మరి ఇక్కడ యేసు ప్రభు మరి చెప్పినటువంటి మాటకు లోబడకుండా వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని చూసినప్పుడు శిష్యులు కూడా ఏమంటున్నారంటే, అలాగైతే రక్షణ పొందేవారు చాలా తక్కువ మందే, ఎవరు రక్షణ పొందగలరు అని చెప్పి యేసు ప్రభువుని మరి శిష్యులు అడుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అన్నారు, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమే అని ప్రభు చెప్పారు. అయితే పేతురు వెంటనే అన్నాడు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కదా అని ఆయనతో చెప్పారు. అందుకు యేసు ఏమంటున్నాడంటే, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మరి మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు చెప్పారు. నిజమేనండి.
ప్రభు కొరకు త్యాగం చేసి ప్రభువు కొరకు సమర్పణతో ఆయన సేవ నిమిత్తము సమర్పణతో ఎవరైతే ముందుకొచ్చారో దేవుడు వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన సన్నిధిలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆయననే ప్రకటిస్తూ ఉన్నప్పుడు పనివాడు జీతానికి పాత్రుడు అని ప్రభువే చెప్పారు. కాబట్టి మనము ఇహలోక సంబంధమైనటువంటి ఆశలన్నీ వదిలిపెట్టుకుని ప్రభుతో కూడా నడిచే వారంగా మనం ఉన్నప్పుడు మన సిలువనెత్తుకొని అంటే లోక సంబంధమైన ఏ విధమైనటువంటి లోభమునకు ఎడమయ్యక సోటియక మరి ప్రభు వైపే చూస్తూ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ఈ పరుగు పందెములో ఓపికతో మనం పరిగెత్తిన ఎడల మరి చివరకు ఆ పరలోక రాజ్యములో మనం నీతి కిరీటాన్ని, నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. అందుకనే మరి ఈ శిలువ శ్రమదాన ప్రార్థన కూటాలలో మనమందరము కూడా మరి ప్రతి రాత్రి ప్రభువుని వెంబడించేది ఎందుకంటే అదిగో నిత్య జీవములో ప్రవేశించడానికే. యేసు ప్రభుతో కూడా ఆయన ఎలాగైతే మరి లోకాన్ని జయించి, పాపాన్ని జయించి, సాతాన్ని జయించి, ప్రతి శోధనను ముగించి, అలాగే ఈ లోక జీవితంలో మనందరి నిమిత్తమై మరణించి ఆయన సమాధిలో పెట్టబడి మూడో దినాన పునరుత్థానుడిగా మృత్యుంజయుడిగా తిరిగి లేచి ఎలాగైతే ఆరోహణుడై తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడో అలాగునే మనమును కూడా ఈ లోకయాత్ర ముగించిన తదనంతరము తిరిగి మరలా ఆయన రాకడలో, రెండవ రాకడలో, ఆయన ప్రత్యక్షతలో మనం తిరిగి లేపబడి ఆయనతో కూడా యుగయుగాలు కూడా పరలోక రాజ్యములో, ఆ నిత్య రాజ్యములో మనం ప్రవేశించి జీవించడానికే మనం ప్రభువుని వెంబడించే వారంగా మనం ఉండాలి. అందుకనే యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల నన్ను వెంబడించేవాడు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. మొదట తన్ను తాను ఉపేక్షించుకోవాలి. తనలో ఉన్నటువంటి ఆ అతిశయం అంతయు కూడా మరి విడిచిపెట్టాలి. అతిశయం అంతా కూడా విడిచిపెట్టాలి. నాకున్నటువంటి అతిశయం అంతా కూడా నేను విడిచిపెట్టకపోతే నేను ప్రభువుని వెంబడించేవాడిగా ఉండలేను. అందుకని నాకున్నటువంటి గర్వము, అతిశయము, సిగ్గు, అవమానము ఇదంతా మరి విడిచిపెట్టి ప్రభువు కొరకు త్యాగముతో, సమర్పణతో ముందుకు సాగినప్పుడే దేవదేవుడు మనలను బలపరిచి ఆయన భూలోకంలో వాడుకోగలడు. ఆ ఈ భూలోక యాత్ర ముగించిన తర్వాత ఆ పరలోక రాజ్యములోనికి మనలను చేర్చుకోగలడు. దేవునికే మహిమ కలుగునుగాక. రెండవదిగా చూస్తే మనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడవ వచనంలో మనం చదివినప్పుడు, అతిశయించడానికి అనేకమైనటువంటి కారణాలు నాకున్నాయి, కానీ ఏవేవి నాకు లాభకరములై ఉన్నాయో వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొని వాటిని నేను పట్టించుకోకుండా నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క సిలువ యందే నేను గురిపెట్టి ముందుకు సాగిపోతున్నానని మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామము పేరిట మరి పౌలు భక్తుడు మరి సెలవిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అపోస్తల కార్యము పద్నాలుగో అధ్యాయములో అపోస్తల కార్యము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏమని వ్రాయబడిందంటే, శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలెననియు వారిని హెచ్చరించిరి. మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి అనే మాటను మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము మరి అనేక శ్రమలను అనుభవించి దేవుని యొక్క రాజ్యములో మనం ప్రవేశించాలి అని పౌలు భక్తుడు ఇక్కడ మరి ఆ సంఘానికి చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. శ్రమ లేకుండా క్రైస్తవ జీవితం లేదు, శ్రమలే క్రైస్తవునికి హారాలు అని చెప్పి దైవ భక్తులు చెప్తూ వచ్చారు. మరి శ్రమలోనే ఆ క్రైస్తవ్యం పుట్టుకొచ్చింది. శ్రమలోనే ప్రసవ వేదనలోనే మరి క్రైస్తవ్యం సంఘాలు కట్టబడ్డాయి. ఆనాడు మరి హతసాక్షులైనటువంటి వారు ఎంతోమంది ఈ లోకంలో తమ ప్రాణాలు అర్పించినప్పుడు మరి సంఘ పితరుడైన తెర్తులీన్ అనేటువంటి ఒక సంఘ పితరుడు చెప్పిన మాట ఏంటంటే, హతసాక్షుల రక్తం సంఘానికి విత్తనము లాంటిది అన్నాడు. దేవునికి స్తోత్రం. హతసాక్షులు తమ రక్తాన్ని చిందించినప్పుడు మరి సంఘాలు పుట్టుకుంటూ వచ్చినాయి. ఆ వారు చిందించినటువంటి రక్తంలో నుంచి సంఘాలు విస్తరిస్తూ వచ్చినాయి. అందుకనే హతసాక్షుల యొక్క రక్తం సంఘమునకు విత్తనము లాంటిది అన్నాడు భక్తుడు. కాబట్టి క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించేవారు హింస పొందుదురు అని రెండు తిమోతి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు భక్తుడు చెబుతూ వచ్చారు. కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము ఆయనను వెంబడించే వారంగా మనం ఉన్నప్పుడు మరి మనం సిలువను ఎత్తుకొని మరి మనల్ని మనం ఉపేక్షించుకొని మనం సిలువనెత్తుకుని యేసుక్రీస్తు ప్రభుని మనం వెంబడించే వారంగా మనం ఉండాలని మరి ప్రభు కోరుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే మరి మత్తయి సువార్తలో నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదివితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువు మొదటిగా శిష్యులను పిలిచినప్పుడు ఆయన ఏం చెప్పారో చూద్దాం. అక్కడ ఆయన చెప్పారు, నా వెంబడి రండి, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేతునని వారితో చెప్పగా వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే ఇరవై రెండో వచనంలో కూడా మనం చదివితే వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసు ప్రభువుని వెంబడించే వారు మరి సమర్పణతో ముందుకు వెళ్ళినప్పుడు ప్రభువు వారిని వాడుకుంటారు. మరి కొంత లోకంలోనూ కొంత మరి ప్రభు వైపు చూసి కొంత ఇటు కొంత అటు ఉండకుండా ప్రభు సన్నిధిలో మనం నిశ్చయముగా నా ప్రభు సన్నిధిలో నేను జీవించాలి, ఆయన కొరకే నేను బ్రతకాలి, నా జీవితం అంతా రాత్రైనా పగలైనా నా ప్రభువుని ప్రకటించాలి అనేటువంటి జాస ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మన సిలువనెత్తుకుని మనం ప్రభువుని వెంబడించిన వారుగా ఉంటామన్నమాట. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏమనుందంటే, నా సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను అని మరి పౌలు భక్తుడు ఎంతో వేదనతో చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బిడ్డలారా గమనించండి, పౌలు చెప్తున్న మాట, నా సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి, నేను మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకొని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నానని పౌలు భక్తుడు చెప్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఈ మధ్యకాలంలో చాలామంది అపహాసకులు తయారైపోయి మరి దేవుని యొక్క సన్నిధిలో తమ సిలువనెత్తుకుని ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారిని అపహాసం చేసే అప అపహాసకులు, ఎగతాళి చేసేటువంటి వారు ఎంతోమంది తయారై వారు చెయ్యరు, చేసేవాళ్ళని చేయనివ్వరు అన్నట్లుగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. అందుకనే పౌలు భక్తుడు ఇక్కడ ఏం చెప్తాడంటే, అనేక పర్యాయములు చెప్పిన తరువాత ఇప్పుడు ఏడ్చుచు మరలా ఈ మాటను చెప్పుచున్నాను. కారణం ఏంటంటే పంతొమ్మిదవ వచనంలో చెప్తాడు, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, తాము సిగ్గుపడవలసిన విషయాల సంగతుల యందు అతిశయపడుతున్నారు. భూ సంబంధమైన వాటి యందు, లోకములో భూ సంబంధమైన వాటి అందే మనసుంచుచున్నారు. మన పౌరస్థితి అయితే పరలోకమందుంది. అక్కడ నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు అన్న రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనాను నన్ను వెంబడించాలనుకుంటే గనక తన్ను తాను ఉపేక్షించుకొని ఇదిగో తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని ప్రభు చెప్పారు. అలాగ వెంబడించినట్లయితే మనము చివరి వరకు కూడా ప్రభుతో కొనసాగుదాం. ఆ తరువాత ఆ పరలోక రాజ్యంలో యుగయుగాలు యేసు ప్రభుతో కూడా జీవిస్తాం. దేవుడట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు నాయనా. ఇదిగో ఈ వాక్యము వర్తమానము వినిన నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా. అయ్యా, నిన్ను వెంబడిస్తున్నటువంటి నాయన మరి చిలువ శ్రమజాన పరులను నాయనా మరి దీవించండి. మరి వారు వెనకడుగు వేయకుండా మరి ఈ యొక్క వ్రత దినాలలో, దీక్ష దినాలలో నాయన ముందుకు సాగుతూ నాయనా తమను తాము ఉపేక్షించుకొని వారు సిలువనెత్తుకొని నిన్ను వెంబడించుటకు, నీ సిలువను వెంబడించుటకు వారికి కృపనిచ్చి దీవించమని, తగిన శక్తి బలమును కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.